హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK luxury apartment flat అండి. ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్, అపార్ట్మెంట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి 40 అడుగుల రోడ్డు. ఈ అపార్ట్మెంట్ కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో విజయ డిజిటల్ షోరూమ్ కి నియర్ బై వస్తుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ రోడ్లోనే వస్తుందండి అపార్ట్మెంట్ ప్లాటు.
మంచి ఇంటీరియర్తో చేసిన ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు 1920 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఒక్కొక్క ఫ్లాట్కి 56 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉంటుంది. మీరు వీడియోని పూర్తిగా చూస్తే ఫ్లాట్ ఇంటీరియర్ కూడా మీకు అర్థమవుతుంది. 3 బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలవండి. అండ్ వాష్ ఏరియాలు కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. SFT cost వచ్చి 4800 అండి రేటు. పూజా రూమ్ కూడా సపరేట్గా ఉంది. 3 బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలవండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో చేశారండి ఇంటీరియర్ అయితే. 1920 SFT east facing, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఒక్కొక్క ఫ్లాట్కి ల్యాండు 56 గజాలు రిజిస్ట్రేషన్ అండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.